కేంద్ర ప్రభుత్వం మారుమూల గిరిజన ప్రాంతాల ప్రజలకు సంక్షేమ పథకాల ప్రయోజనాలు అందించేందుకు ధర్తీ ఆబా జన్ భాగీదారీ అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. గిరిజన ప్రాంతాల స్థిరమైన అభివృద్ధి కోసం సామాజిక మౌలిక సదుపాయాలు, ఆరోగ్యం, విద్య, జీవనోపాధిని మెరుగుపరచడం ఈ కార్యక్రమం లక్ష్యం. Mahabubabad జిల్లా గోవిందాపురం గ్రామంలో ఈ కార్యక్రమంలో భాగంగా మహాత్మాగాంధీ ఉపాధి హామీ, సుకన్య సమృద్ధి యోజన, ప్రధానమంత్రి Vishwakarma, ration card, Aadhaar card, anganwadi కేంద్రాల్లో పోషణ్ అభియాన్ వంటి పథకాలపై అవగాహన కల్పించారు. ఈ పథకాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో వివరించారు. ఈ సందర్భంగా గ్రామస్తుడు సత్యనారాయణ మాట్లాడుతూ గతంలో ప్రధానమంత్రి పథకాల గురించి తెలియదని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుని వాటిని ఉపయోగించుకుంటామని చెప్పారు. పంచాయతీ కార్యదర్శి అశోక్ మాట్లాడుతూ గోవిందాపురం గ్రామ ప్రజలకు ఉపాధి హామీ, సుకన్య సమృద్ధి, విశ్వకర్మ పథకాల లాభాలపై అవగాహన కల్పించామన్నారు. గ్రామ సభ కన్వీనర్ అజ్మీరా కిషన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని గిరిజన ప్రాంతాల్లో నెల రోజుల పాటు నిర్వహిస్తామని, సంక్షేమ పథకాల సద్వినియోగం గురించి వివరిస్తామని తెలిపారు.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో పేద ప్రజలు ఎక్కువగా ఆడపిల్లల కోసం సుకన్య సమృద్ధి యోజన పోస్ట్ ఆఫీసులో వాళ్ళు కనుక నెలకు ఒక 1000 రూపాయలు కట్టుకున్నట్లయితే 15 సంవత్సరాల వరకు వాళ్ళకి 1,80,000 రూపాయలు వాళ్ళు కట్టినట్టు అవుతుంది. ఒక 5 సంవత్సరాల వాళ్ళు ఆగినట్టయితే వాళ్ళకి 5 లక్షల పైన అమౌంట్ అమ్మాయి 18 సంవత్సరాలు దాటేసరికి వాళ్ళకి 5 లక్షల అమౌంట్ చేతికి వస్తుందని ఇట్లాంటి కార్యక్రమం గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది.
జాతీయ ఉపాధి హామీ పథకము మరియు సడక్ యోజన పథకము, అలాగే మళ్ళా క్రెడిట్ ఈ ఆధార్ కార్డు గురించి ఈ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది.